ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము ఎనిమిదవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సుతీక్ష్ణ మహర్షి అనుమతి గైకొని ఆ ఆశ్రమం నుంచి బయలుదేరి వెళ్ళుట అనే కథగా విందాం. లక్ష్మణ సమేతుడైన రాముడు సుతీక్ష్ణుని ఆతిథ్యం స్వీకరించి రాత్రి ఆశ్రమమునందు గడిపి ప్రాతకాలమునందు మేల్కొన్నాడు. రాముడు సీతా సమేతుడై కాలానుసారంగా మేల్కొని చాలా చల్లని కలువల సువాసన గల ఉదకంతో ఆచమనం చేసి ప్రయాణోన్ముఖుడు అయ్యాడు. సీతారామలక్ష్మణులు మహర్షులకు నివాసమైన ఆ ఆశ్రమంలో ప్రాతకాలమునందు అగ్నిని దేవతలను యథాశాస్త్రంగా పూజించి ఉదయిస్తున్న సూర్యుని చూసి పాపరహితులై సుతీక్ష్ణుని వద్దకు వెళ్ళి మధురంగా ఇట్లా మాట్లాడారు. మహాముని, పూజ్యుడవైన నీ ఆతిథ్యమును అందుకుని మేము సుఖంగా ఉన్నాం. మేము బయలుదేరి వెళ్తాం. అనుజ్ఞ ఇవ్వండి. మాతో వచ్చిన ఈ మునులు తొందర పెడుతున్నారు. దండకారణ్యంలో నివసిస్తున్న పుణ్య స్వభావం గల ఋషుల ఆశ్రమములను అన్నింటినీ చూడాలి అని మేము కోరుతున్నాం. ఎల్లప్పుడూ ధర్మనిరతులు, తపస్సు చేత ఆత్మనిగ్రహం సంపాదించిన వారు, జ్వాలలు లేని అగ్నుల వలె ఉన్నవారు అయిన ఈ మునిశ్రేష్ఠులకు మాకు కూడా అనుజ్ఞ ఇవ్వాలి అని మేము కోరుతున్నాం. నీచ వంశంలో పుట్టిన వానికి అన్యాయంగా ఐశ్వర్యం లభిస్తే అతడు సహింపశక్యం కాకుండా ఉంటాడు. అట్లే సూర్యుడు ఉదయము పొద్దు గడిచిన కొలది సహింపశక్యం కాని తాపంతో అధికముగా ప్రకాశించడం మొదలు పెడతాడు. అంతకు ముందుగానే మేము వెళ్ళాలి అని కోరుకుంటున్నాం అని పలుకుతూ సీతా లక్ష్మణులతో కూడిన రాముడు ఆ సుతీక్ష్ణుని పాదాలకు నమస్కరించాడు. తన పాదములను స్పృశించి నమస్కరిస్తున్న ఆ రామలక్ష్మణులను లేవదీసి కౌగిలించుకుని ఆ సుతీక్ష్ణ మహర్షి స్నేహపూర్వకంగా ఈ విధంగా పలికాడు. రామ, లక్ష్మణునితోనూ నీడవలె నిన్ను అనుసరించి వస్తున్న ఈ సీతతోనూ కలిసి శుభకరమైన మార్గమునందు ప్రయాణం చెయ్యి. ఈ దండకారణ్య నివాసులైన మునులు తపస్సు చేత మనస్సును పరిశుద్ధం చేసుకుని ఉన్నవారు. వారి ఆశ్రమములు రమ్యమైనవి. ఆ ఆశ్రమములను చూడు. అవియే కాకుండా ఈ ప్రాంతమునందు సంచరిస్తూ నీవు అనేక రమ్య ప్రదేశాలు కూడా చూడవచ్చు. ఇక్కడి వనములు ఫలములతోనూ మూలములతోనూ సమృద్ధములై ఉంటాయి. వృక్షములు పుష్పించి ఉంటాయి. ప్రశస్తములైన మృగములు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. పక్షుల సముదాయములు శాంతములై సుఖంగా విహరిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్న చిన్న చిన్న చెరువులలోనూ పెద్ద చెరువులలోనూ పద్మముల సముదాయాలు వికసించి ఉంటాయి. ఉదకములు నిర్మములై ఉంటాయి. కారండవములు అనే నీటి పక్షులు ఈ చెరువుల్లో విహరిస్తూ ఉంటాయి. కొండల మీద నుండి పడుతున్న జలపాతాలు చూడ్డానికి రమ్యంగా ఉంటాయి. నెమళ్ల కూతలతో ప్రతిధ్వనించు అరణ్యాలు మనోహరాలుగా ఉంటాయి. వీటినన్నింటినీ చూడు. రామ, నీవు వెళ్ళు. లక్ష్మణ, నీవు కూడా వెళ్ళు. వాటినన్నింటినీ చూసిన పిదప మీరు మరల ఈ ఆశ్రమానికి రావాలి అని కోరాడు. లక్ష్మణ సహితుడైన రాముడు ఆ ముని మాటలు విని ఆ విధంగానే చేస్తాను అని చెప్పి ఆ మునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి ప్రయాణానికి సన్నిద్ధుడయ్యాడు. సీత ఆ సోదరులకు శుభకరములైన అంబుల పొదులను, ధనుస్సులను, నిర్మలములైన ఖడ్గాలని ఇచ్చాడు. రామలక్ష్మణులు సుందరములైన అంబుల పొదులు భుజములకు కట్టుకుని ధ్వని చేస్తున్న ధనుస్సులు చేతబట్టి ఆ ఆశ్రమం నుంచి బయలుదేరారు. మనోహర రూప సంపన్నులైన ఆ రామలక్ష్మణులు ఆ సుతీక్ష్ణ మహాముని అనుజ్ఞ పొంది ధనుస్సులను ఖడ్గములను ధరించి సీతాసమేతులై శీఘ్రంగా బయలుదేరారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము ఎనిమిదవ సర్గయందలిగల ఒకటవ శ్లోకం నుంచి ఇరవయవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సుతీక్ష్ణ మహర్షి అనుమతి గైకొని ఆ ఆశ్రమము నుండి బయలుదేరి వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము తొమ్మిదవ సర్గ ఎందలి ఒకటవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావాన్ని నీవు అహింసా వ్రతమును పాటించుట యుక్తము అని సీత రాముని ప్రార్థించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.